ఈ నెల ఇరవై ఐదవ తేదీ అనగా అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున అత్యంత శక్తివంతమైన nagula chavithi. ఈరోజు స్నానం చేసే నీటిలో ఈ రెండు వేసుకుని స్నానం చేస్తే జన్మజన్మల పాపాలు ఆ నీటి ద్వారా పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ పవిత్ర కథను వింటే చాలు, నాగదోషాలు పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఆ పురాణ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. nagula chavithi గురించి ఒక అద్భుత కథ బ్రహ్మపురాణంలో ఉంది. ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. పూర్వం సూరసేనుడు అనే రాజు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఇతను చంద్రవంశపు రాజు. ఇతను గొప్ప శక్తిమంతుడు, అంతేకాదు ధర్మం తప్పడు. కానీ ఈ రాజుకు సంతానం కలగలేదు. దాంతో ఆ దంపతులు ఎంతో దుఃఖించేవారు. ఇలా ఉండగా ఒకరోజు సూరసేన మహారాజు భార్య రాజుతో ఇలా అంటుంది, మహారాజా, నాకు పుత్రులు కలగాలనే ఆశ ఎక్కువైంది. అలా కలగకపోతే మనకు సద్గతులు కలగవు. మనం ఎలాగైనా వనానికి వెళ్ళి తపస్సు చేస్తే దైవానుగ్రహం వల్ల సంతానం కలుగుతుంది అని చెప్తుంది. దానికి సూరసేన మహారాజు సరేనని భార్యా సమేతంగా వనానికి వెళ్ళి సంతానం కోసం చాలా రోజులు తపస్సు చేశారు. చివరకు వారికి దైవానుగ్రహం వల్ల భార్య గర్భవతి అయింది. మహారాజు రాణి ఎంతో సంతోషించారు. కానీ ఆ సంతోషం ఎంతో కాలం లేదు. ఎందుకంటే వారికి ఒక సర్పం పుట్టింది. సర్పమైనా సరే తన కడుపు నుండి పుట్టింది కాబట్టి రాజు రాణి ఎంతో ప్రేమతో ఆ సర్పాన్ని పెంచుతూ వచ్చారు. అలా పాము పెద్దదై మనుషుల భాష మాట్లాడటం మొదలుపెట్టింది. దానికి ఆ రాజ్యంలో అందరూ ఆశ్చర్యపోయారు. పాము ఏమిటి, మనుషుల భాషలో మాట్లాడటమేమిటి అని అందరూ చర్చించుకోసాగారు. ఒకరోజు ఆ పాము రాజుతో ఇలా అంటుంది, చూడు తండ్రి, నాకు చదువుకోవాలని ఉంది, ఉపనయనం చెయ్యమని కోరింది. ఇక రాజు అలానే చేశాడు. ఇలా ఉండగా ఒకరోజు మళ్ళీ రాజుతో పాము ఇలా అన్నది, చూడు తండ్రి, నాకు వివాహం వయసు వచ్చింది కాబట్టి నాకు పెళ్లి చేసుకోవాలనే కోరిక కలిగింది. కాబట్టి నాకు వివాహం చేయమని కోరింది. ఇక రాజుకు అర్థం కాలేదు, పాముకు వివాహం ఏమిటి? పామును చూస్తే అంత దూరం అందరూ పారిపోతారు, అలాంటిది వివాహం ఎవరు చేసుకుంటారు? ఇది జరగని పని అని రాజు మనసులో అనుకున్నాడు. కానీ ఆ పాము అడగటం వల్ల దాని కోరిక తీర్చాలని అనుకున్నాడు. పూర్వం రాజులు ఖడ్గాన్ని పంపించి ఆ ఖడ్గం రాజకుమారుడిగా భావించి ఆ ఖడ్గంతో వివాహం చేసేవారు. అలా జరిగినా అది వివాహంలాగే పరిగణిస్తారు. ఇక రాజు అలా ఖడ్గాన్ని పంపి పొరుగు రాజ్యం యువరాణితో పెళ్లి చేసి ఆమెను రాజ్యానికి రప్పించారు. ఇక ఆమె అత్తవారింటికి వచ్చి తన భర్త ఒక పాము అని తెలుసుకొని మొదట ఎంతో బాధపడింది.
అయినా నా కర్మ అలా ఉంటే చేసేదేముంది అని అనుకుంది. ఆమె ఏమాత్రం భయపడక ఆ పాముతో కలిసిమెలిసి జీవిస్తూ ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు పాము భార్యతో ఇలా అంటుంది, చూడు, నా ఆకారం నన్ను చూసి నీవు ఎందుకు భయపడటం లేదు? నీకు అంత ధైర్యం ఎలా వచ్చింది అని అడిగింది. దానికి భార్య ఇలా అంటుంది పాముతో, చూడు నాదా, భర్త ఎట్టివాడైనా స్త్రీకి దైవ సమానుడు. దైవాన్ని చూసి భయపడటం దేనికి అని సమాధానం చెప్పింది. దానికి ఆ పాము ఆశ్చర్యపోయింది, సంతోషపడింది. ఇక భార్యతో ఆ పాము మళ్ళీ ఇలా అంటుంది, చూడు, శివుడి శాపం వల్ల ఇలా అయ్యాను. నీతో కలిసి nagula chavithi వ్రతం ఆచరిస్తే నాకు మానవుడి ఆకారం వస్తుంది. కాబట్టి మనమిద్దరం nagula chavithi వ్రతం ఆచరిద్దాము అని చెప్పింది. అంతటా భార్య ఎంతో సంతోషించి, నాదా, మనం రాబోయే nagula chavithi వ్రతం ఆచరిద్దాము అని చెప్పింది. అంతటా ఆ nagula chavithi రానే వచ్చింది. ఇక ఆ రోజు భార్య పాము కలిసి భక్తి శ్రద్ధలతో శివుడి సన్నిధిలో nagula chavithi వ్రతాన్ని ఆచరించారు. వ్రతం పూర్తి కాగానే వారు గౌతమి నదిలో స్నానం చేశారు. ఆశ్చర్యంగా శివుడి సన్నిధిలో ఆ పాము అందమైన యువకుడిలా మారిపోయింది. అది చూసి భార్య ఎంతో సంతోషించింది. శాపం తొలగి వారు కలకాలం హాయిగా జీవించారు. కాబట్టి ఈ కథను ఈరోజు విన్నా చెప్పినా అన్ని రకాల పాపాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో nagula chavithi పండుగ వస్తుంది. నాగదేవతలను ఆరాధిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది? అలాగే దగ్గరలో పుట్టలేకపోతే మనం నాగదేవతలను ఎలా ఆరాధించాలి? అలాగే నాగదేవతలకు ఎటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి? ఏ పువ్వులతో నాగదేవతలను పూజిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది? అలాగే ఈ nagula chavithi రోజు ఏ స్తోత్రాన్ని పారాయణ చెయ్యాలి? అంతేకాదు, ముఖ్యంగా మూడు పనులు ఈ nagula chavithi రోజు అసలు చేయకూడదు. ఆ పనులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ nagula chavithi రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసుకొని మంచి పొడి బట్టలు కట్టుకొని ఇంట్లో దేవుడికి పూజ చేసి ఆ తరువాత నాగదేవతల్ని ఆరాధించాలి. ఈ nagula chavithi అంటే కేవలం ఆడవాళ్ళు జరుపుకునే పండుగ అని అందరూ అనుకుంటారు. స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు కూడా నాగదేవతలకు కనీసం నమస్కరిస్తే ఆ నాగదేవతల అనుగ్రహం చేత మన జీవితం అనేది పది కాలాల పాటు చల్లగా ఉంటుంది. కాబట్టి స్త్రీ పురుష భేదం లేకుండా ఈ నాగదేవతలను ఆరాధించవచ్చు. ఈ nagula chavithi రోజు చక్కగా స్నానం చేసి పొడి బట్టలు కట్టుకొని ఇంట్లో దేవుడికి పూజ చేసిన తరువాత దగ్గర్లో ఎక్కడైనా పుట్ట ఉంటే ఆ పుట్ట దగ్గరకు వెళ్ళి నాగదేవతల్ని మీరు చక్కగా పూజ చేయాలి. ఇక పుట్ట లేకపోతే రావి చెట్టు కింద లేదా వేప చెట్టు కింద నాగదేవతల్ని ప్రతిష్ఠించి ఉంచుతారు. అక్కడైనా మీరు ఈ నాగదేవతల్ని చక్కగా పూజించవచ్చు. ఈ రెండు మాకు దగ్గరలో అందుబాటులో లేవు అనేవాళ్ళు, అలానే విదేశాల్లో ఉండేవారు, మీ దరిదాపుల్లో పుట్ట కానీ నాగప్రతిష్టలు కానీ లేవు అనుకునేవారు, మీ ఇంట్లో బియ్యపు పిండితో మూడు సర్పాలను తయారు చేసుకోండి. సర్పాల ఆకారంతో చేసుకొని ఒక ప్లేట్లో తమలపాకు పెట్టి దాని మీద ఈ మూడు బొమ్మలు పెట్టి మీరు పూజామందిరంలో నాగపూజ అనేది చేసుకోవచ్చు. ఎందుకు ఈ నాగదేవతల్ని పూజించాలి లేదా ఆరాధించాలి అంటే, మనం పూర్వజన్మలో కావచ్చు, ఈ జన్మలో కావచ్చు, చిన్నప్పుడు కావచ్చు, పాములను రాళ్లతో కొట్టినా, పాములను చంపినా ఆ సర్పదోషం అనేది మనకు అంటుకుంటుంది. మనమే కాదు, మన పితృదేవతలు అంటే మన తండ్రి కావచ్చు, మన తాత కావచ్చు, వాళ్ళు సర్పాలను హింసించిన, సర్పాలను చంపినా ఆ దోషం కూడా మన మీద ఉంటుంది. మన పూర్వీకుల ఆస్తిని మనం స్వీకరించినట్లే వాళ్ళ శాపాలు, పాపాలు, దోషాలు కూడా మీరు స్వీకరించవలసి ఉంటుంది. కాబట్టి ఆ సర్పదోషాలు తొలగిపోవాలంటే ఈ nagula chavithi రోజు నాగదేవతల్ని ఆరాధిస్తే తప్పకుండా ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నాగదోషం లేదా సర్పదోషం ఉన్నట్లయితే చర్మ వ్యాధులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. చర్మానికి సంబంధించిన రోగాలు, అలాగే కంఠానికి సంబంధించిన రోగాలు ఉంటాయి. అదేవిధంగా ఈ సర్పదోషం ఉన్న వాళ్లకు వివాహం జరగదు. అంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహం ఆలస్యమవుతూ ఉంటుంది. ఇంకా ఈ సర్పదోషం ఉన్నట్లయితే పెళ్లి జరిగిన తరువాత పిల్లలు కలుగరు. చాలామందికి పెళ్లి జరిగి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అయినా సంతానమనేది కలుగదు. అంటే సర్పదోషం వల్ల ఈ వంశవృద్ధి అనేది ఉండదు. కాబట్టి ఈ nagula chavithi రోజు నాగదేవతల్ని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే ఆ నాగదేవతల అనుగ్రహం చేత సర్పదోషాలు అనేవి సంపూర్ణంగా తొలగిపోతాయి. ఈ nagula chavithi రోజు పూజ చేసే ప్రతి ఒక్కరూ కూడా నాగదేవతలకు ఇష్టమైన ఈ మూడు నైవేద్యాలు తీసుకొని వెళ్ళి తీరాలి. అందులో మొదటిది చిమ్మిలి ఉండలు. అంటే నువ్వులను బెల్లం పాకంలో వేసి ఉండలుగా చేస్తారు. ఆ చిమ్మిలి ఉండలు తీసుకువెళ్ళి నాగదేవతలకు పెడితే వారికి ఇవి మహాప్రీతికరం. ఇలా చేయటం వల్ల సర్పదోషాలు అనేవి తొందరగా తొలగిపోతాయి. అదేవిధంగా వడపప్పు అంటే పెసరపప్పును నీళ్ళల్లో నానబెట్టి చక్కగా వడపప్పు చేసి నాగదేవతలకు పెట్టడం వల్ల నాగదేవతలకు ఎంతో తృప్తి కలుగుతుంది. అదేవిధంగా చిమ్మిలి పిండిని నివేదన చేయటం కూడా చాలా ముఖ్యం. ఈ మూడు బాగా గుర్తుంచుకోండి. దీనితో పాటే పానకం కూడా తీసుకువెళ్ళాలి. నీళ్ళల్లో బెల్లం నానబెట్టి నానాక అందులో యాలకుల పొడి వేస్తే పానకం రెడీ అవుతుంది. అందులో ఒక తులసి దళం వేయండి. ఇది కూడా నాగదేవతలకు ఎంతో ప్రీతి. ముఖ్యంగా పాలు, కాచిన పాలు కాదు, పచ్చిపాలను నివేదన చేయటం చాలా మంచిది. అతి ముఖ్యంగా మూడు తప్పులను మాత్రం ఈ nagula chavithi రోజు ఎవరూ చేయకూడదు. అది ఏంటంటే, చాలామంది ఈ పాలు తీసుకువెళ్ళి పుట్టలో పోస్తూ ఉంటారు. అలానే పాలను నాగ ప్రతిష్టలపైన పోస్తూ ఉంటారు. అందులో చక్కెర కలుపుతారు. పొరపాటును కూడా పంచదార కలిపి పాలను పుట్టలో పోయకూడదు. పంచదార కలిపి నాగదేవతలకు పాలను సమర్పించకూడదు. పంచదార కలపకుండా పచ్చి పాలను మాత్రమే పుట్టలో పోయాలి. అలాగే లీటర్ల లీటర్లు పాలు పోయకూడదు. మూడంటే మూడు చుక్కలు మాత్రమే పోయాలి. నాగప్రతిష్టల మీద, విగ్రహాల మీద అయితే ఎన్నైనా పోయవచ్చు. మూడు చుక్కలు పుట్టలో పాలు పోస్తే పుట్టకు ఎటువంటి నష్టం ఉండదు. కాబట్టి పాలల్లో పంచదార వేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ nagula chavithi రోజు నాగులకు పాలను నివేదన చేయకూడదు. ఇక రెండవ తప్పు ఏంటంటే కోడిగుడ్లను పెట్టకూడదు. ధర్మశాస్త్రం ప్రకారం పుట్టలో కావచ్చు, నాగప్రతిష్టల దగ్గర కావచ్చు, కోడిగుడ్లను అస్సలు పెట్టకూడదు. ఎప్పుడైనా సరే కోడిగుడ్లను నాగదేవతలకు సమర్పించకూడదు. అది మహాపాపం. ఇక మూడవ తప్పు ఏంటంటే చాలామంది ఈ nagula chavithi రోజు పుట్ట దగ్గర బాంబులు టపాసులు కాలుస్తూ ఉంటారు. అలా శబ్దం చేస్తే పాములు బెదిరిపోతాయి. కాబట్టి పుట్ట దరిదాపుల్లో బాణసంచా కాల్చకూడదు. అలానే పుట్ట దగ్గర క్రొవ్వొత్తులు వెలిగించటం చేయరాదు. ముఖ్యంగా ఈ nagula chavithi రోజు ఉపవాసం ఉండటం చాలా ముఖ్యం. కఠిన ఉపవాసం కాకుండా సాత్విక ఆహారం తీసుకోవచ్చు. పాలు, అరటి పండ్లు, పండ్లు ఇటువంటివి తినవచ్చు. రాత్రికి చక్కగా భోజనం చేయవచ్చు. దీనినే నక్తమని పిలుస్తారు. పగలంతా ఉపవాసం చేసి రాత్రి చక్కగా భోజనం చేస్తే దీనిని నక్తం అంటారు. అదేవిధంగా బ్రహ్మచర్యాన్ని ఈ nagula chavithi రోజు పాటించి తీరాలి. ఈ రోజు బ్రహ్మచర్యం పాటిస్తే వాళ్లకు దీర్ఘకాలిక రోగాలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా మౌనవ్రతం చేస్తే చాలా మంచిది. శివ పంచాక్షరి మంత్రం జపిస్తూ ఉండాలి. లేదా ఓం మానసాదేవి అయి నమః అని మానసాదేవిని స్మరించటం చాలా మంచిది. అలాగే పుట్ట దగ్గర కావచ్చు, నాగప్రతిష్టల దగ్గర కావచ్చు, మట్టి ప్రమిదలు తీసుకువెళ్ళి అందులో నువ్వుల నూనె పోసి దీపాలు వెలిగించినట్లయితే ఆ యొక్క నాగదేవతల అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా నాగప్రతిష్టలను బాగా కడిగిన తరువాత పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా పువ్వులతో పూజించాలి.
ఏ పూలతో పూజించాలి అంటే మల్లె పువ్వులతో పూజించినట్లయితే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఇంట్లో సమస్యలు ఉన్నవారు ఈ nagula chavithi రోజు నాగదేవతలకు మల్లె పువ్వులతో పూజ చేస్తే ఆ నాగుపాములు ఎలా అయితే పెనవేసుకుని ఉంటాయో అలా భార్యాభర్తలు ఐకమత్యంగా కలిసిమెలిసి జీవిస్తారని పురాణాల్లో చెప్పి ఉన్నారు. అదేవిధంగా పసుపు పూలతో అంటే చామంతి, గన్నేరు ఇలా పసుపు రంగు పువ్వులతో నాగదేవతలను పూజించినట్లయితే అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. అలాగే బిల్వదళాలతో నాగదేవతలను పూజిస్తే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు నాగదేవతలు మనకు కురిపిస్తారు. చక్కగా నాగప్రతిష్టలు కడిగిన తరువాత పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి ఇలా పువ్వులతో పూజించి చక్కగా దీపాలు వెలిగించి ధూపం చూపించి ఈ నైవేద్యాలు కూడా ఆ నాగప్రతిష్టల ముందు పుట్ట ముందు పెట్టి ఆ భగవంతుడికి నమస్కారం చేసుకొని ఒక స్తోత్రాన్ని చదవాలి. ఆ స్తోత్రం ఏంటంటే నవనాగ స్తోత్రం. అది మహాశక్తివంతమైన స్తోత్రం. ఈ స్తోత్రాన్ని మీరు అక్కడ కూర్చొని మూడుసార్లు చదువుకుంటే చాలా మంచిది. ఈ విధంగా నవనాగ నామస్తోత్రం పఠిస్తూ పూజ చేయాలి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధార్తరాష్ట్రం తక్షకం కాళీయం తథా ఏతాని నవనామాని నాగానాంచ మహాత్మానాం సాయంకాలే పఠే నిత్యం ప్రాతకాలే విశేషతః తస్మై విషభయం నాస్తి సర్వత్రా విజయా భవేత్ అని ఇలా పఠించాలి. ఇలా జపించిన తరువాత మీరు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. కుదరకపోతే తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. అది కూడా కుదరకపోతే మూడు ప్రదక్షిణలు చేయండి. అలా చేసి ఆ నాగదేవతలకు నమస్కారం చేసుకోండి. మీ యొక్క అన్ని సర్పదోషాలు తొలగిపోతాయి. ఆ తరువాత ఆ నాగదేవతలకు సమర్పించిన ఆ ప్రసాదాన్ని మీరు భక్తి శ్రద్ధలతో కళ్ళకు అద్దుకొని స్వీకరించి ఇంటికి రావచ్చు. ఇలా nagula chavithi పండుగను చేసుకున్నట్లయితే ఆ నాగదేవతల అనుగ్రహం చేత సర్పదోషాలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. ఎంతటి విశేషమైన ఈ nagula chavithi రోజున మనం ఈరోజు ఒక కూరను అస్సలు తినకూడదట. అసలు ఈ nagula chavithi రోజున పొట్లకాయ మరియు మెలికలు తిరిగి ఉండే కూరగాయలను ఈరోజు వండకూడదు, తినకూడదు. పొట్లకాయ పాముకు సమానంగా ఉంటుంది. ఇది చూడటానికి పాములా ఉంటుంది. అలాగే మెలికలు తిరిగి ఉండే బీన్స్, అలసందలు వంటి వాటిని, చిక్కుడు వంటి వాటిని మనం వండి తినకూడదు. కాబట్టి ఈరోజు పొట్లకాయ, మెలికలు తిరిగి ఉండే వాటిని వండుకోకుండా చక్కగా మిగిలినవి తినవచ్చు. అలాగే ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు. అలా తింటే జీవితాంతం దరిద్రం అనుభవిస్తారు. సర్పదేవతలకు కోపం వచ్చి శపిస్తారని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి చెప్పిన విధంగా పొట్లకాయ, మెలికలు తిరిగి ఉండే కూరగాయలు, మాంసాహారం ఈరోజు అస్సలు తినకండి. ఈ నెల ఇరవై ఐదు nagula chavithi పూజా సమయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ నెల ఇరవై ఐదో తేదీ చతుర్థి తిథి ప్రారంభమయ్యేది అక్టోబర్ ఇరవై ఐదో తేదీ ఒకటి పంతొమ్మిది ఏఎం నుండి అక్టోబర్ ఇరవై ఆరో తేదీ మూడు నలభై ఎనిమిది ఏఎం వరకు చతుర్థి తిథి ఉంటుంది. అంటే అక్టోబర్ ఇరవై ఐదో తేదీ మొత్తం nagula chavithi తిథి ఉంది. ఇక ఈరోజు పూజ చేసుకోవటానికి అత్యంత శుభకాలం పూజా ముహూర్తం వచ్చి అక్టోబర్ ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఒక్క నిమిషం పాటు ఉంటుంది. అంటే మొత్తం కాలం రెండు గంటల ఇరవై నిమిషాల పాటు ఉంటుంది. ఈ సమయంలో పూజ చేసుకుంటే వంద శాతం పూజా ఫలితం కలుగుతుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి.